ఒక ప్రముఖ యూరో గైనకాలజిస్ట్తో మాట్లాడబోతున్నాం. డాక్టర్ లలిత, ఫస్ట్ జనరేషన్ మహిళలకి బేసిక్ ఫెసిలిటీస్ కూడా రోడ్ల మీద టాయిలెట్స్ మొదలుకుని ఏమీ ఉండవు. దీన్ని ఎలా చూడాలి అసలు?
బ్లాడర్ ఇష్యూస్ ఎలా అంటే కొంతమందికి యూరిన్ కంట్రోల్ అవ్వదు, కొంతమందికి యూరిన్ పాస్ చేయడంలో ఇబ్బంది ఎదుర్కొంటుంటారు. బ్రెయిన్, స్పైనల్ కార్డ్ అవన్నీ బాగానే ఉంటాయి, డయాబెటీస్ ఉండదు. కానీ ఈ బ్యాడ్ హ్యాబిట్ వల్ల రన్నింగ్ చేసినప్పుడు, జాగింగ్ చేసినప్పుడు, స్కిప్పింగ్, డాన్స్ చేసినప్పుడు, జిమ్కి వెళ్ళినప్పుడు, వెయిట్స్ లిఫ్ట్ చేసినప్పుడు యూరిన్ లీక్ అవుతుంది అంటారు. ఎందుకు అవుతుంది అంటే
కొంతమందికి మీరు చెప్పినంత ఇన్కాంటినెన్స్ అంటే యూరిన్ లీక్ అవడం ఉండదు, యాక్షన్స్ దగ్గినప్పుడు, గట్టిగా నవ్వినప్పుడు, అలాంటి వాళ్ళకి సర్జరీయే ఆప్షనా లేక?
ఫస్ట్ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కేగల్స్ ఎక్సర్సైజెస్ మీరు చెప్పారు కదా, దాంతోని.
మరొక సమస్య ఫ్రీక్వెంట్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఆడపిల్లలు, యంగ్ గర్ల్స్ లో.
ఇంటికి వెళ్తేనే యూరిన్ పాస్ చేస్తాను అంటారు, నేను హోల్డ్ చేసుకోగలను అంటారు. ఒకటేమో వాటర్ ఎక్కువ తాగాలి, ఇంకొకటి 3-4 అవర్స్ కన్నా ఎక్కువ బ్లాడర్ లో యూరిన్ ఉండకూడదు, ఎంప్టీ చేయాలి. ఎందుకంటే బ్యాక్టీరియా బ్లాడర్ లోకి. సో మనం ఎవ్రీ 3 to 4 hours వాటిని ఫ్లష్ అవుట్ చేయాలి. వాటర్ ఎక్కువ తాగండి, వెళ్ళండి. So you have to flush them out, లేకపోతే ఇన్ఫెక్షన్ వస్తుంది.
అసలు ఎన్ని లీటర్లు వాటర్ తాగితే మంచిది మనకి?
1.5 లీటర్స్ యూరిన్ తయారవ్వాలంటే 2 లీటర్స్ వరకు వాటర్ తాగాలి.
అసలు గట్ హెల్త్ బాగుండాలంటే, యూరినరీ ట్రాక్ట్ హెల్దీగా ఉండాలంటే ఏం ఫుడ్స్ తీసుకోవాలండి?
రీజన్ ఫర్ రికరెంట్ యూటీఐ వచ్చే వాళ్ళకి వెజిటేరియన్ డైట్ మంచిదంటారు. You know why? ఎందుకంటే
ఎలాంటి మీరు ఎక్స్ట్రీమ్ కేసెస్ ఏం చూసారు ఇలాంటి బ్లాడర్ మీద కంట్రోల్ లేని?
Dental doctor, 1 month after delivery she came to me crying. 1 మంత్కే నేను బతకడం నా కొడుకు కోసం బతకాల్సిందే ఏడుస్తూ వచ్చింది. సో తను ప్రే కూడా చేయలేను, నా బతుకెందుకు అని తను
సో ఎలా మ్యామ్, ఏంటి మీరు ఎమోషనల్ అవుతున్నారు?
చెప్తున్నారు కదా. పేషెంట్స్ గుర్తొస్తే నిజంగానే.
ఇక్కడ ఒక డెలికేట్ క్వశ్చన్ మ్యామ్, ఇవాళ అన్నీ కొంచెం ఎవరు మాట్లాడని, ఎప్పుడు మాట్లాడని టాపిక్స్ మాట్లాడుతున్నాం కాబట్టి Unspoken problems.
చెప్పాం కదా, అన్స్పోకెన్ ప్రాబ్లమ్స్.
ఈ ఆడపిల్లలకి అంటే ఫస్ట్ టైం ఈ ఇంటర్ కోర్స్ జరిగే ముందు ఏదైతే ఒకప్పుడు ఒక మార్క్ ఆఫ్ వర్జినిటీ, ఒక ప్యూరిటీ అని గొప్పగా చెప్పేవారు ముఖ్యంగా మన దేశంలో హైమన్, అది న్యాచురల్గా కూడా ఒక్కోసారి అది విడిపోతుందా?
హైమెన్. అవును.
అటువంటి పరిస్థితి లేకుండా, ఏ విధమైన శారీరక సంపర్కం లేకుండా కూడా?
సో ఎస్, ఎన్నో ఫిజికల్ యాక్టివిటీస్తోనే, like cycling, horse riding, gymnastics, aerobics, ఏ వల్లనా అవ్వచ్చు. I mean intact hymen ఉండాలని ఏం లేదు. That is not a sign of virginity anymore, not considered anymore.
anymore ఇప్పుడు దాన్ని పట్టించుకుంటున్నారండి ఎక్కువ? ఇప్పుడు అందరూ ఎవరు పట్టించుకోవట్లేదు.
I don't think.
ఇప్పుడు ఆ స్టేజ్ దాటేసాం థ్యాంక్ఫుల్లీ అది. సో ఇవన్నీ వీటన్నిటితో పాటు ఇన్కాంటినెన్స్ ఒక సమస్య అయితే, మరొక సమస్య ఫ్రీక్వెంట్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఆడపిల్లలు, యంగ్ గర్ల్స్లో. మామూలుగా సెక్షువల్ యాక్టివ్ అమ్మాయిలు అంటే ఏదో కామన్గా ఉంటుంది అంటాం.
కామన్గా వస్తుంది.
బట్ యంగ్ గర్ల్స్లో కూడా వస్తుంది కదండి?
యూరిన్ ఇన్ఫెక్షన్ ఎప్పుడైనా రావచ్చు, ఫ్రమ్ బర్త్, చిన్నపిల్లల్లో కూడా రావచ్చు. సో చిన్నపిల్లల్లో అగైన్ మనం వాళ్ళని అంటే how we're giving them a bath, how we're taking care of the local hygiene is important. New బార్న్స్లో రికరెంట్ యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తుంటే వాళ్ళకి కేర్ టేకర్స్కి నేర్పిస్తాం how they have to clean the parts.
అవును.
ఇది it's a very common thing now. Nowadays many people know also. From front to back చేయాలి.
అదే ఫ్రంట్ నుంచి back. అవును.
ఎందుకంటే యూరిన్ ఇన్ఫెక్షన్ గర్ల్స్లో, ఉమెన్లో బయట నుంచి రావు బ్యాక్టీరియా, వాళ్ళ ఓన్ బాడీ నుంచి, వెజైనా నుంచి, లేకపోతే ఏనల్ కెనాల్ నుంచి. సో మోషన్ దారి క్లీన్ చేసిన తర్వాత ఆ హ్యాండ్ మళ్ళీ ముందుకు తీసుకురాకూడదు. That is the basic hygienic issue.
అవును
So తర్వాత యంగ్ గర్ల్స్లో మెనార్కీ వచ్చిన తర్వాత వాళ్ళకి మెన్స్ట్రల్ హైజీన్ కూడా చెప్పడం చాలా ఇంపార్టెంట్.
అవును అవును.
ఇంకొకటి ఈ again people who travel, who commute, who don't have a access, అంటే సరిగా బాత్రూమ్ లేని వాళ్ళకి వాటర్ తక్కువ తాగుతారు,
ఎక్కువసేపు
యూరిన్ ఆపుకోవాలి అని చెప్పి చాలామంది అమ్మాయిలు, యంగ్ ఉమెన్, పొద్దున్న నుంచి నేను మళ్ళీ ఇంటికి వెళ్తేనే యూరిన్ పాస్ చేస్తాను అంటారు, నేను హోల్డ్ చేసుకోగలను అంటారు. They think it is good virtue లాగా.
ఏదో పెద్ద గొప్ప విషయం అనుకుంటారు.
సో ఒకటేమో వాటర్ ఎక్కువ తాగాలి, ఇంకొకటి 3-4 అవర్స్ కన్నా ఎక్కువ టైము బ్లాడర్లో యూరిన్ ఉండకూడదు.
ఓహో!
బ్లాడర్ ఫుల్ అయినా కాకపోయినా ఎంప్టీ చేయాలి. ఎందుకంటే ఆ టైం బ్యాక్టీరియా బ్లాడర్లోకి కంటిన్యూస్గా వెజైనా నుంచి, పెరీనియం నుంచి, ఏనల్ కెనాల్ నుంచి ఎంటర్ అవుతూ ఉంటాయి.
అవును.
Because the urinary passage is next to these organs, so very close to that.
అవునవును.
So bacteria లోపలికి వెళ్ళిన, బ్లాడర్లోకి వెళ్ళిన బ్యాక్టీరియాని అవి మల్టిప్లై అవుతూ ఉంటాయి లోపలికి వెళ్ళిన తర్వాత యూరిన్లో. సో మనం ఎవ్రీ 3 to 4 hours వాటిని ఫ్లష్ అవుట్ చేయాలి.
సో 3-4 గంటలకు ఒకసారి వెళ్ళడం అనేది నార్మల్.
అదర్వైజ్ వెళ్ళాలి. సో అలా వెళ్ళే నీడ్ లేదు అంటే మీరు వాటర్ ఎక్కువ తాగండి, వెళ్ళండి. So you have to flush them out, లేకపోతే ఇన్ఫెక్షన్ వస్తుంది.
రకరకాల ఆన్సర్స్ ఉండే క్వశ్చన్ అడగబోతున్నాను. ఎన్ని లీటర్లు తాగాలంటే ఒకళ్ళు 2 లీటర్లు అంటారు రోజుకి, ఒకరేమో 4 లీటర్ల వరకు తాగితే మంచిది అంటారు. అసలు ఎన్ని లీటర్లు వాటర్ తాగితే మంచిది మనకి?
యాక్చువల్లీ మన బాడీ మెటబాలిజంలో యూరిన్తో ఏం వెళ్ళిపోతాయి, బాడీ వేస్ట్ ఎండ్ ప్రోడక్ట్స్ పోవాలి. మన మెటబాలిజంలో తయారైన వేస్ట్ ప్రోడక్ట్స్ బయటకు వెళ్ళిపోవాలి, లైక్ యూరియా, క్రియాటిన్ అలాంటివి. సో దానికి నార్మల్ అడల్ట్కి 1.5 litres urine per day అవసరం to excrete all these waste products of the end products of the metabolism. So 1.5 litres urine తయారవ్వాలంటే 2 litres వరకు వాటర్ తాగాలి. ఒక 500 ml పర్స్పిరేషన్లో, మన రెస్పిరేషన్లో పోతుంటుంది కాబట్టి 2 లీటర్స్ అవసరం. అది మళ్ళీ if you are working in the hot sun, బయట లేబర్ ఎండలో పనిచేసే వాళ్ళకి ఎక్కువ బాయిలర్స్ దగ్గర షెఫ్స్కి ఎక్కువ స్వెట్ పోతుంది అనుకోండి, ఇంకా ఎక్కువ తాగాలి.
చాలామంది ఈ ఇన్ఫెక్షన్స్కి ప్రోన్ అయిన వాళ్ళు కానీ ఇప్పుడు ఈ వి వాష్లు ఇట్లాంటివన్నీ పిహెచ్ బ్యాలెన్స్ చేసే అంటే ఇంటిమేట్ హైజీన్ ప్రిజర్వ్ చేసుకోవడానికి వాడుతున్నారు. దానివల్ల ఉపయోగం ఉందంటారా?
యాక్చువల్లీ చాలామంది నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ అవి వాడుతూ వస్తారు, అవి వాడొద్దు అంటాం. Because naturally vaginal pH is low pH. So మనకి సెల్ఫ్ ఇది ఉంటుంది, అది defence mechanism vaginal fluid. So ఈ వీటి వల్ల ఏమవుతుంది అంటే ఇంకా యాక్చువల్లీ వేరే లాక్టోబాసిల్లై అంటే నార్మల్గా వెజైనల్లో ఉండే హెల్దీ బ్యాక్టీరియా వెళ్ళిపోవచ్చు.
అన్నీ కూడా పోతాయి.
So I don't advocate them.
Advocate ఇది.
ఇంకొకటి ఏంటంటే probiotics. Even gut health important.
నేను అడగబోతున్నా నెక్స్ట్.
సో ఇప్పుడు అందరూ మనం చెప్తున్నాం కదా, సెకండ్ బ్రెయిన్ గట్ మైక్రోబయోమా.
ఒక్కసారి ఫైర్ లాగా ఊపందుకుంది ఈ టాపిక్, గట్ హెల్త్ టాపిక్ మాత్రం.
అవును, గట్ మైక్రోబయోమ్ వెరీ ఇంపార్టెంట్. అక్కడి నుంచే ఆ బ్యాక్టీరియానే మనకి వెజైనల్ మైక్రోబయోమ్ అంటాము, యూరోబయోమ్ అని కూడా అంటాం.
అంటే యూరినరీ ట్రాక్ట్లో కూడా అదే.
సో యూరినరీ ట్రాక్ట్ బ్లాడర్లో కూడా నార్మల్ ఈ హెల్దీ బ్యాక్టీరియా ఉంటాయి కదా. సో ఆ యూరోబయోమ్ దాని బ్యాలెన్స్ ఇది షిఫ్ట్ అవుతే ఇన్ఫెక్షన్స్ రావచ్చు. సో గట్ మైక్రోబయోమ్ హెల్తీగా ఉంచడానికి ప్రోబయోటిక్స్, న్యాచురల్గా వచ్చే ప్రోబయోటిక్స్ మనకు తెలుసు, పెరుగు, మజ్జిగ.
పెరుగు. అవి కాకుండా అసలు గట్ హెల్త్ బాగుండాలంటే, యూరినరీ ట్రాక్ట్ హెల్తీగా ఉండాలంటే ఏం ఫుడ్స్ తీసుకోవాలండి?
యాక్చువల్లీ ఇంకొక రీజన్ ఫర్ రికరెంట్ యూటీఐ వచ్చే వాళ్ళకి వెజిటేరియన్ డయట్ మంచిదంటారు. You know why? ఎందుకంటే హై ఫైబర్ డయట్, కాన్స్టిపేషన్ ఉంటే కూడా రికరెంట్ యూటీఐ రావచ్చు. So recurrent UTI especially elderly ఉమెన్లో నా దగ్గరకు వస్తే ఫస్ట్ కాన్స్టిపేషన్ ఉందా లేదో చూసుకుంటాను నేను.
ఓహో! అలా అలా కూడా.
సో ఎందుకంటే కాన్స్టిపేషన్ అంటే రెక్టమ్ లోడెడ్ ఉంటే అక్కడ బ్యాక్టీరియా అక్కడ సెటిల్ అయ్యి ఉన్నట్టే కదా.
అవును.
సో ఆ bacteria it can ascend to the bladder.
అదే అంటే ఈ టాపిక్స్ ఎందుకు ఇవాళ మాట్లాడుతున్నాం అంటే, మామూలుగా ఏదో చాలా గ్లామరస్ టాపిక్స్ ఆడపిల్లలకి సంబంధించి అవి మాట్లాడతారు తప్ప, ఆడపిల్లలకి చాలా సహజంగా జరిగే, ప్రాకృతికంగా జరిగే కొన్ని కొన్ని విషయాల గురించి అసలు ఎవరు అడ్రస్ చేయరు. కాన్స్టిపేషన్ ఆడపిల్ల అంటే అసలు ఏదో చిరాగ్గా పెడతారు మొహం. Nobody wants to discuss that.
Yes.
Yeah!
So high fiber diet ఎక్కడ ఉంటుంది ఇవాళ రేపు పిల్లలు అంతా ఫాస్ట్ ఫుడ్, వెజిటబుల్స్ వద్దు, ఫ్రూట్స్ వద్దు, ఎలా హై ఫైబర్ వస్తుంది?
అవును.
సో ఇంకొకటి మీరు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ గురించి అంటుంటే, ఇప్పుడు చాలామంది ట్రావెల్ చేసి వచ్చాక నేను బయట టాయిలెట్స్ వాడానండి, పబ్లిక్ రెస్ట్ రూమ్స్ వాడినందుకు నాకు ఇన్ఫెక్షన్ వచ్చింది అంటారు.
అవును.
That's a misconception.
అదేదో మరి టాయిలెట్ సీట్ మీద కొట్టే స్ప్రేలు కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు.
ఆహా, కానీ that's a misconception. Travel చేసినప్పుడు ఏం చేస్తారు నార్మల్గా? What is the tendency? బయట వాడకుండా ఉండడం మంచిది అనుకుంటాం.
అవును.
సో అలాగని తక్కువ వాటర్ తాగుతాం, ప్లస్ యూరిన్ హోల్డ్ చేసుకుంటాం, ఇంకో 1 అవర్ అయితే వెళ్ళిపోతాం కదా వద్దులే అనేసి.
అవును.
సో ఈ రెండు, వాటర్ తక్కువ తాగడము, బ్లాడర్ హోల్డ్ చేసుకోవడం, అంటే ఎంప్టీ చేయకపోవడం టైంకి. ఈ రెండు కారణాల వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది. కానీ బయట పబ్లిక్ టాయిలెట్లో కూర్చున్నందుకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ రాదు. Urinary tract infection is from your own body, కాంటాక్ట్ నుంచి వచ్చేది కాదు అది.
అవును. అది అర్థం చేసుకోరు చాలా మంది. తెగ పారనాయిడ్గా వాళ్ళ బ్యాగులో ఆ స్ప్రేలు పెట్టుకోవడం కానీ, వాళ్ళ own
That is for other local hygiene, skin contact వద్దు డర్టీ సర్ఫేస్ కంటే, that is acceptable. That is not to prevent urine infection.
అది మామూలుగా ఇదివరకు ఉండే ఇండియన్ టాయిలెట్ సిస్టమ్ కానీ, వాటర్ వాడడం కానీ క్లీన్ చేసుకోవడానికి అదొక పద్ధతి. ఇప్పుడంతా వెస్ట్రన్ కల్చర్ వచ్చేసి టాయిలెట్ పేపర్ కాన్సెప్ట్ వచ్చేసింది, వైప్స్ వాడుతున్నారు చాలా మంది. మీరేమంటారు ma'am as a urogynecologist?
Indian టాయిలెట్లు అంటే పాస్ట్లో వాడినట్టుగా మగ్గు అదే కావాలక్కర్లేదు. హెల్త్ ఫాసెట్తోని I prefer water. అంటే అడ్వైజ్ వాటర్.
హెల్త్ ఫాసెట్స్లో మనకి బ్యాక్టీరియా ఉండదా? అంటే దానివల్ల ఏమి అంటే పబ్లిక్ టాయిలెట్ లో హెల్త్ faucets వాడితే ఏమన్నా ఇబ్బంది ఉందా?
లేదు. No, toilet అది హ్యాండ్ హైజీన్ చూసుకోవాలి, మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకోవాలి. That tap can, that surface can have bacteria, germs.
కానీ స్ప్రేయర్ నుంచి వచ్చేది ఏమి ఉండదు.
వాటర్ నుంచి వచ్చేది ఏముండదు, running water plus toilet paper is not advisable.
ఎంతైనా ఇండియన్ సిస్టమ్ కొంచెం దాన్ని ఇవాల్వ్డ్ సిస్టమ్ వాడుతున్నాం ఇప్పుడు ఆ టాయిలెట్ ఫాసెట్స్ అవి వచ్చి.
బెటర్. ఇండియన్ సిస్టమ్ అంటున్నప్పుడు, టాయిలెట్స్ అంటున్నప్పుడు squatting is the best position for emptying bladder or bowel, especially pelvic floor problems ఉన్న వాళ్ళకి. పెల్విక్ ఫ్లోర్ రిలాక్స్ అవుతుంది స్క్వాటింగ్లో. సో యూరిన్ ఫ్రీగా రాని వాళ్ళకి, పెల్విక్ ఫ్లోర్ డిస్ఫంక్షన్ ఉన్న వాళ్ళకి మేము స్క్వాటింగ్ చెప్తాం, యూజ్ ఇండియన్ కమోడ్స్ అని చెప్తాం ఉంటే.
రైట్ రైట్
లేని వాళ్ళకి వెస్టర్న్ కమోడ్లో కాల్ కింద స్టూల్ పెట్టుకోమంటాం. So to mimic the squatting position.
అది ఇవాళ రేపు మీరు చూసారు అంటే అందరూ సెల్ ఫోన్లు, మొబైల్ తీసుకుని గంటలు గంటలు టాయిలెట్ సీట్ మీద కూర్చుంటున్నారని దీని మీద స్టడీస్, రీల్స్, సోషల్ మీడియాలో కామెంట్స్ అన్నీ వచ్చేసాయి. మీరేమంటారు ma'am as a urogynecologist, carrying your mobile to the bathroom, heights of ఇంకా చెప్పక్కర్లేదు దానికి మాటలు.
Yes, and the same mobile will be carried to your dining table, your kitchen. That is not.
So first hygiene మంచిది కాదు. రెండోది అఫ్ కోర్స్ మన ఏ ఫంక్షన్స్ కోసం అయితే వెళ్తామో వాటి మీద దృష్టి పెట్టే తీరిక కూడా ఉండదు మానసికంగా. ఇప్పుడు లయింగ్ డౌన్ టాయిలెట్స్ వస్తున్నాయంటే ఇప్పుడు కొత్తగా, అంటే స్క్వాటింగ్, మామూలు సిట్టింగ్ టాయిలెట్ల కంటే కూడా ఇంకా నడుము వాల్చేసి ఇంకా ఏదో ఏంటి ఆనందం అనుభవించేసేయాలని ఇలాంటి టాయిలెట్స్ కూడా వస్తున్నాయి. నిజంగా నవ్వొస్తాను మ్యామ్, కానీ దౌర్భాగ్యం మనకి. ఇప్పుడు ఇదివరకు ఎక్కడో పొలాల్లోకి వెళ్ళేవారు, అక్కడి నుంచి సరే మరుగుదొడ్లు కట్టారు అనే ఒక సంతోషం. భారతదేశం ఇన్ఫాక్ట్ రూరల్ ఏరియాలో కూడా ప్రతి చోట ఉండాలని చెప్పి ఒక కంకణం కట్టుకుంది భారత ప్రభుత్వం. అవన్నీ ఒకవైపు ఉంటే, ఇంకో ఇప్పుడు వాళ్ళ హైట్స్ ఆఫ్ లగ్జరీ మీరు చూస్తున్నారు కదా. సో ఆబ్వియస్లీ హెల్త్ పరంగా
I don't know whether it's luxury or not. Some of the patients surgery తర్వాత లేవలేనంటే, కొంచెం సీరియస్ సర్జరీస్ తర్వాత బెడ్ ప్యాన్ పెడితే మేము వెళ్ళలేము అంటారు. అది పడుకొని యూరిన్ పాస్ చేయడం, I don't think it's a luxury.
అంతే కదా, అంతే, కరెక్టే కరెక్టే. అంటే అలా మారిపోతుంది. అంటే ఒక సహజ సిద్ధమైన ప్రాకృతిక కార్యక్రమాలు కూడా ఇప్పుడు ఇవాళ హైఫైగా ఏంటో మారిపోయి ఏదోగా తయారవుతున్నాం మనం రకరకాల మిస్కన్సెప్షన్స్లో. ఇంకొక చాలా డెలికేట్ టాపిక్ ఇది, చాలా తరచుగా మాట్లాడరు. మీరు ఎలా అయితే మెన్స్ట్రువల్ హెల్త్ గురించి మాట్లాడారో, సెక్షువల్ హెల్త్ అండ్ మరి యూరినరీ ట్రాక్ట్ అంతా మీరు అన్నారు కదా పక్క పక్కనే ఉంటాయి కాబట్టి సెక్షువల్ హైజీన్ ఎలా ఉండాలి before and after sexual intercourse?
So రికరెంట్గా urine infections వచ్చే యంగ్ ఉమెన్లో sexual intercourse is one of the culprits, అంటే ట్రిగరింగ్ ఫ్యాక్టర్. సో వాళ్ళు ఏం చేయాలి అంటే ముందు before the intercourse they have to empty their bladder. Soon after the intercourse they have to empty the bladder, అంటే యూరిన్ పాస్ చేయాలి, వాటర్తో వాష్ చేసుకోవాలి. సో ఎందుకంటే ఆ టైంలో బ్యాక్టీరియా మళ్ళీ ఏంటంటే ఇంకొక మిస్కన్సెప్షన్, పార్ట్నర్ నుంచి ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకుంటారు, అది కాదు.
కాదా?
ఆహా.
ఓకే.
సో సెక్షువల్ యాక్ట్ వల్లనే వెజైనా నుంచి బ్యాక్టీరియా బ్లాడర్లోకి వెళ్ళిపోతాయి.
ఓహో, ఇది చాలా చాలా మందికి ఉన్న మిస్కన్సెప్షన్ అది.
మిస్కన్సెప్షన్. సో బ్లాడర్లోకి వెళ్ళిన బ్యాక్టీరియా మళ్ళీ బయటికి రావాలి అంటే వాళ్ళు యూరిన్ పాస్ చేయాలి, whether they feel full or no. ఉన్న యూరిన్ పాస్ చేసేసి వాటర్తో వాష్ చేసుకుంటే అక్కడ ఉండే ఇంట్రాయిటస్ దగ్గర ఉండే బ్యాక్టీరియా బయటికి వాష్ అయిపోతాయి.
Almost immediately after.
కొంచెం the recurrence rate infection కొద్దిగా తగ్గుతుంది. కొంతమందికి యూరిన్ ఇన్ఫెక్షన్స్ చాలా రికరెంట్గా వస్తుంటాయి. ఇట్లా మనకి కొంతమంది కాఫ్ అండ్ కోల్డ్ వస్తుంది, కొంతమందికి రాదు. సో it is వాళ్ళ బాడీ నేచర్ని బట్టి, వాళ్ళ లోకల్ ఇమ్యూనిటీని బట్టి. సో వాళ్ళకి ఏం చేస్తామంటే యాంటీబయాటిక్ ఒక కోర్స్ ఇచ్చి తర్వాత ప్రోబయోటిక్స్ ఇస్తాం, లాంగ్ టర్మ్ ప్రోబయోటిక్స్ ఇస్తాం, మళ్ళీ రిపీట్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి.
ఓహో, దాన్ని కొంత కంట్రోల్ చేస్తుంది.
ఎస్.
అలాగే యూరినరీ ఇన్ఫెక్షన్స్తో పాటు వచ్చే అదర్ ఇన్ఫెక్షన్స్, ఈస్ట్ ఇన్ఫెక్షన్స్ లాంటివి, అవి ఎందుకు వస్తాయి ma'am?
Yeast infections antibiotic use వల్ల కూడా రావచ్చు, డయాబెటిక్స్లో కామన్గా వస్తాయి. ప్లస్ అదే local hygiene is very important. Yeast infections వస్తుంది అంటే వెంటనే ఫస్ట్ అయితే షుగర్స్ చేయాలి. ఇవాళ రేపు యంగ్ అడల్ట్స్లో కూడా డయాబెటీస్ వస్తుంది, life style changes, family history.
అవును.
So ఒక స్క్రీనింగ్ బ్లడ్ షుగర్ డెఫినెట్గా చేస్తాము. Recurrent yeast infection, not for single infection. So తర్వాత menstrual hygiene, local hygiene important. వెట్గా ఉంచుకోవద్దు local ఏరియాని. ఫర్ సమ్ రీజన్ యాంటీబయాటిక్ వాడారనుకోండి, ఈస్ట్ ఇన్ఫెక్షన్ ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
సో మొత్తానికైతే మనం ఏదో బ్లాడర్ని పక్కన పడేస్తాం, ఏముందిలే ఇది చాలా కామన్ విషయాలని చెప్పే విషయాలలో చాలా విషయం ఉంది యాక్చువల్లీ. అంటే చాలా డెప్త్ ఉంది, చాలా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉంది.
సరైన టైంకి వాటర్ తాగాలి, ఫ్రీక్వెంట్గా బ్లాడర్ ఎంప్టీ చేయాలి. అండ్ ఇంకా మీరు చెప్పిన అనేక సిచ్యువేషన్స్లో మనకి మీరు మెన్స్ట్రువల్ హైజీన్ గురించి చెప్పారు. అలా
ఇంకొకటి చాలా అంటే special situation is urinary infection in pregnancy. ప్రెగ్నెన్సీలో యూరిన్ ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ అన్నీ అందరిలాగే ఉండొచ్చు. ప్రెగ్నెన్సీ లేకున్నప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అలాంటి సిమ్టమ్సే ఉండొచ్చు. కానీ ప్రెగ్నెన్సీలో ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే ఏ సిమ్టమ్స్ లేకున్నా కూడా it can result in serious consequences. So symptoms అంటే ఈ నార్మల్గా యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే ఎక్కువసార్లు వెళ్ళడము, త్వర త్వరగా వెళ్ళాల్సి రావడము, మంట, ఇవన్నీ ఉంటాయి కదా.
బాబోయ్!
సో అవన్నీ ఉన్నప్పుడు మనం యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందని సస్పెక్ట్ చేస్తాం. ప్రెగ్నెన్సీలో మాత్రం ఏ సిమ్టమ్స్ లేకున్నా కానీ యూరిన్ స్క్రీనింగ్ చేయాలి. అంటే బ్యాక్టీరియా ఉందా, సో ఇన్ఫెక్షన్ ఉంటే సిమ్టమ్స్ లేకున్నా కానీ ట్రీట్ చేయాలి. లేకపోతే sometimes almost 1/3 of the women వాళ్ళకి బ్లాడర్ నుంచి ఇన్ఫెక్షన్ కిడ్నీకి వెళ్ళిపోయి కిడ్నీలో సీరియస్ ఇన్ఫెక్షన్ వస్తుంది.
బాబోయ్!
పైలోనెఫ్రైటిస్ అంటాం, పయోనెఫ్రోసిస్ అంటాం. అక్కడి నుంచి బ్యాక్టీరీమియా అంటే కిడ్నీ నుంచి బ్లడ్లోకి వెళ్తాయి బ్యాక్టీరియా, యూరోసెప్సిస్ అవుతుంది. సో ప్రెగ్నెన్సీలో యూరోసెప్సిస్ అంటే it's life threatening situation both for the mother and for the baby.
చాలా, అవును. అవును.
So బేబీకి రికరెంట్ యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు అంటే బ్లాడర్ ఇన్ఫెక్షన్ అయినా సరే ప్రీ టర్మ్ లేబర్స్ అవ్వచ్చు. ప్రీ టర్మ్ PROM అంటాం, అంటే టైంకి ముందే మెంబ్రెన్స్ రప్చర్ అయ్యి యూరిన్ లీక్ అయి అమ్నియాటిక్ ఫ్లూయిడ్ లీక్ అయిపోయి అబార్షన్ రిస్క్ ఎక్కువ ఉంటుంది.
రైట్.
సో ప్రెగ్నెన్సీలో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అందరికీ కూడా సిమ్టమ్స్ ఉన్నా లేకున్నా స్క్రీనింగ్ చేయాలి.
మరి లేకపోతే సిమ్టమ్స్ ఎలా తెలుసుకుంటారు?
Every pregnant woman in their first స్క్రీన్ చేయాలి.
screening అవుతూ ఉండాలి. అది.
ఫస్ట్ విజిట్లో, మళ్ళీ 3 months తర్వాత, మళ్ళీ లాస్ట్ ట్రైమిస్టర్లో 3 టైమ్స్. ఇది యూనివర్సల్ స్క్రీనింగ్ అంటాం. Every pregnant woman should undergo screening for urine infection to prevent serious complications both for the baby, మదర్కి కూడా బేబీకి కూడా ప్రమాదం కాకుండా ఉండడానికి ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్కి యూరిన్ టెస్ట్లు చేయాలి.
సో అయితే సిమ్టమ్స్ లేకుండా వచ్చే యూటీఐస్ కూడా ఉంటాయి అయితే చాలా వరకు.
ఉంటాయి, కానీ ప్రెగ్నెన్సీ లేకుండా ఉండే వాళ్ళకి ట్రీట్ చేయక్కర్లేదు.
ఏం అది దాని తర్వాత పోతుందా?
సిమ్టమ్స్ ఉంటే తప్ప టెస్ట్లు కూడా చేయము, ట్రీట్ కూడా చేయము. కొంతమంది అలాగే చేయించుకొని వచ్చేస్తారు, పస్ సెల్స్ ఉన్నాయి లేకపోతే బ్యాక్టీరియా ఉన్నాయి.
ఎందుకంటారు అలా రిపోర్ట్లో పస్ సెల్స్ 4, 3 అని చెప్తే అందరు కంగారు పడిపోతారు.
నార్మల్ వరకు 5 వరకు నార్మలే ఉమెన్లో. సో బ్యాక్టీరియా కౌంట్ కూడా important. More than 10 to the power of 5 అంటే మోర్ దెన్ 1 lakh bacteria ఉంటేనే సిగ్నిఫికెంట్ కౌంట్ అంటాం.
అదే.
సో ఆ సిగ్నిఫికెంట్ కౌంట్ సిమ్టమ్స్ ఉంటే నార్మల్ పర్సన్స్కి ట్రీట్మెంట్ ఇవ్వాలి. సిమ్టమ్స్ లేకున్నా ప్రెగ్నెన్సీలో అయితే ట్రీట్మెంట్ ఇవ్వాలి.
రైట్. సో అయితే మొత్తానికి ఈ యూరినరీ హెల్త్ అనేది ఒక పెద్ద టాపిక్. ఇవాళ చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాం. టాయిలెట్ సీట్స్ నుంచి బ్యాక్టీరియా రాదు, మన అది మిస్కన్సెప్షన్ అన్నారు మీరు. అలాగే మనకి పార్ట్నర్ నుంచి వచ్చే యూటీఐలు కాదు ఇది, మనలో ఉండే బ్యాక్టీరియానే పక్క నుంచి ట్రాన్స్ఫర్ అవుతుంది డ్యూరింగ్ the act అని చెప్పి.
అంతే.
అది కాకుండా ఆఫ్ కోర్స్ ఆడపిల్లలు, చిన్నపిల్లల గురించి కూడా చాలా విషయాలు తెలుసుకున్నాం. చాలా హార్ట్ టచింగ్ విషయాలు చెప్పారు. అంటే ఇన్కాంటినెన్స్ లాంటి ఒక ఇష్యూ మనని సైకలాజికల్గా ఎలా కృంగదీస్తుందని చెప్పి మ్యామ్, మీ అడ్వైస్ మా సుమన్ టీవీ ప్రేక్షకులకి for a healthy bladder, happy యూరినేషన్కి.
సైకలాజికల్. ఎస్. <laughs> ఆల్రెడీ చాలా పాయింట్స్ కవర్ చేసాము.
<laughs> విషయాలు. అవును.
సో ఏంటంటే వాటర్ సఫిషియెంట్గా తాగాలి, మరీ ఎక్కువ తాగక్కర్లేదు. మరీ ఎక్కువ తాగితే ఈ యూరినరీ ఇన్కాంటినెన్స్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రాబ్లం అవుతుంది.
అవును.
సో మరీ అలాగని తక్కువ కూడా తాగొద్దు. కొంతమంది ఎక్కువ కంట్రోల్ చేసుకోలేము, ఓవర్ యాక్టివ్ బ్లాడర్ అంటాం కదా, వాళ్ళు చాలా తగ్గిస్తారు వాటర్ ఇంటేక్. అప్పుడు ఏమవుతుంది, వాటర్ అసిడిక్ అయిపోతుంది, కాన్సన్ట్రేటెడ్ యూరిన్ తయారవుతే అది కూడా ఫ్రీక్వెన్సీ ఎక్కువ చేయొచ్చు. సో ఆప్టిమల్ అమౌంట్ తాగాలి, ఎక్కువ తాగకూడదు, తక్కువ తాగకూడదు, అదొకటి. ఇంకా టైం ప్రకారం బ్లాడర్ ఎంప్టీ చేయడం చాలా ఇంపార్టెంట్, లేకపోతే యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ వాటర్ తాగమంటాము, ఎందుకంటే ఆ కాల్షియము, ఆక్సలేట్ అలాంటివన్నీ ప్రెసిపిటేట్ అవ్వకుండా, క్రిస్టలైజ్ అవ్వకుండా యూరిన్లో వెళ్ళిపోవడానికి we advise them to take more water.
Stones ఉన్న వాళ్ళు పాలకూర, టమాటో తినకూడదు, అలా కొన్ని కొన్ని ఆక్సిలేట్ ఉన్నవి ఎక్కువ.
కొన్ని తినకూడదు అంటే ఆక్సలేట్ ఎక్కువ ఉన్నాయి తినకూడదు. It again depends on what వాళ్ళ ఏం స్టోన్ ఉంది అనేసి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోన్స్ ఉంటాయి కదా, Calcium oxalate, calcium phosphate, uric acid. Uric acid stone ఉన్న వాళ్ళకి యానిమల్ ప్రోటీన్ అంటే నాన్ వెజ్ తినొద్దు అని చెప్తాం. యూరిక్ యాసిడ్ స్టోన్స్ కరగడానికి పొటాషియం సిట్రేట్ అలాంటివి కొన్ని హెల్ప్ చేస్తాయి. వేరే ఆక్సలేట్ స్టోన్స్కి పెద్ద మెడిసిన్స్ అలాంటివి ఏమి ఉండవు. చిన్నవి అయితే స్టోన్స్ పడిపోతాయి వాటర్ ఎక్కువ తాగితే. 6 mm కన్నా పెద్దవైతేనే స్టోన్స్ they create trouble.
ఇది కొంత వెయిట్, ఓవర్ వెయిట్ కి ఒబేసిటీ కూడా కనెక్టెడ్ అండి స్టోన్స్?
ఒబేసిటీకి స్టోన్స్ కాదు కానీ ఇంకా డిఫరెంట్ మెటబాలిక్ ఇది. ఒబేసిటీలో స్టోన్ ఎక్కువ అని ఏం లేదు,
అని ఎక్కువ ఏమి అది మిస్కన్సెప్షన్ అది.
కానీ సాల్ట్ తగ్గించాలి స్టోన్స్ ఉన్నవాళ్ళు.
సాల్ట్, స్టోన్స్ ఉన్న వాళ్ళు సాల్ట్ తగ్గించాలి.
సాల్ట్ కూడా ఇంపార్టెంట్.
కొన్ని కొన్ని ఆహారాలు ఆక్సిలేట్స్ ఎక్కువ ఉండే
అంటే అదే గ్రీన్ లీవ్స్, పాలకూర మీరు చెప్పినట్టు, టొమాటోస్, నట్స్ తగ్గించాలి.
ఇవన్నీ తగ్గించాలి. రైట్. బ్లాడర్కి ఏమేమి టెస్ట్ చేస్తారు ma'am?
Urine, complete urine examination, basic test, urine culture and sensitivity అంటాం. తర్వాత next ultrasound, renal function, urea, creatinine మొత్తం యూరినరీ ట్రాక్ట్కి, కిడ్నీ, యూరేటర్, బ్లాడర్కి.
renal.
అల్ట్రాసౌండ్లో మెయిన్గా ఏంటంటే బ్లాడర్ కోసం ఏం చూడాలి, ప్రీ వాయిడ్, పోస్ట్ వాయిడ్, అంటే పోయక ముందు ఎంత ఉంది, పోసిన తర్వాత ఏమన్నా ఉందా అంటే యూరిన్ బ్లాడర్ కంప్లీట్గా ఎంప్టీ చేయలేని వాళ్ళకి రిపీటెడ్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి.
అదే. అదే.
సో పోస్ట్ వాయిడ్ రెసిడ్యూ అది ఇంపార్టెంట్ వాళ్ళకి.
అది కాబట్టి ఇది చూసుకుంటూ ఉంటే ఫస్ట్ ఫండమెంటల్స్ బేసిక్స్ పాటిస్తే చాలా వరకు ఈ సమస్యల బారిన పడకుండా కాపాడుకోవచ్చు. And for everything there is a solution. మీరు చెప్పినట్టు డిప్రెషన్ ఆల్మోస్ట్ సూసైడల్గా వెళ్ళిపోయి తిరిగి వచ్చి ఆనందంగా బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు.
ఎస్,
కరెక్ట్ డాక్టర్ని ఆశ్రయించాలంతే. Thank you doctor Lalitha గారు, thank you so much అండి.
thank you. నమస్తే.
నమస్తే.
నమస్తే.